హాయ్ ఫ్రెండ్స్, మన సైడు తాటిమెట్లు ఉంటాయి కదా, ఆ తాటిమెట్లు పెద్దవైతే ఈ చేపలు అవుతాయేమో అనుకుంటేదాన్ని చిన్నప్పుడు, కానీ కాదంట, అవి వేరే ఇవి వేరంట. నెక్స్ట్ ఏమో ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చాము డ్యూటీ అయిపోయిన తర్వాత. అంటే కూరగాయలు కూడా ఇక్కడే అమ్ముతారు, చేపలు కాస్ట్యూమ్స్ అన్నీ ఇక్కడే అమ్ముతారు. ఆ సందువులు ఎంత 140 రూపాయలు ఎంత కేజీ అంట. మేము సందువు కాకుండా ఇవి కూడా 140 రూపాయల కేజీ, ఇవి తీసుకోవడానికనే వచ్చాము. అంటే ఎక్కువ ముళ్ళు ఉండవు, ఇంతకుముందు మా ఆయన తీసుకొచ్చాడు, బాగుంటాయని చెప్పేసి ఇవే తీసుకుంటున్నాము. మాకు నచ్చింది టేస్ట్, ఇంకా అవే తీసుకుంటున్నాం కిలో. మా ఇద్దరమే కదా సరిపోతాయి మాకు. అంటే ఇక్కడ మార్కెట్ ఏంటంటే వీక్లీ 3 టైమ్స్ అవుతాయి మాకు. ఇంకా ఈ సంతల్లో కాకుండా వేరేదో దొరుకుతాయి, కాకపోతే దూరం వెళ్ళాలి, అంత దూరం మేము వెళ్ళలేము, డ్యూటీలు చేసుకుని ఇంకేం వెళ్తామని చెప్పేసి సంతలకి వెళ్ళి తెచ్చుకుంటాం. దగ్గర మాకు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అందులోపే దొరుకుతాయి అనమాట ఇవన్నీ. ఇంకా అందుకే వీక్లీ వన్స్ మనం ఎలాగో తింటాం కాబట్టి వారం సెట్ చేసుకుని మేము వెళ్ళి తెచ్చేసుకుంటాము. చేపలన్నీ కొంచెం బతికున్నవే అమ్ముతారు, మరీ చచ్చిపోయినవి అయితే అమ్మరు. అప్పుడే పట్టేసి తెచ్చేసి అమ్ముతారు అనమాట. ఫ్రెష్గా ఉంటాయి, తినడానికి బాగుంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మేము సంతల దగ్గరికి వచ్చి తీసుకుంటాము. చేపల రేట్లు మినిమం 150 లోపే ఉన్నాయి, మరి 140 160 అంతే, 120 అలా ఉన్నాయి అంతే రేట్లు. చెరువు చేపలా ఉన్నాయి ఇవి. ఇవి ఏం చేపలో నాకు తెలియదు, కానీ ఈ చిన్నవి ఉన్నాయి కదా, అవి 120 రూపాయలు అంట కేజీ. మరి ఏటో చిన్నవి పెద్దవి తేడా లేదు, అన్నీ ఒకటే రేట్లు. అలా తెప్పెళ్ళంటే తెచ్చేసి అమ్ముతారు వీళ్ళు. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అన్నమాట బాగా, అప్పటికే అందరూ తీసేసుకున్నారు. మేము వెళ్ళేసరికి కొంచెం ఉంటే ఇంకా సర్లే ఏదో ఒకటిలే అని మాకు నచ్చిన చేపే తీసుకున్నాంలేండి ఫైనల్గా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. బాయ్.